అందరికీ నమస్కారం అండి. నేను మీ ఉమామహేశ్వరినండి. సమ్మర్ కదండి, సమ్మర్లో మామిడికాయలు ఎక్కువగా దొరుకుతాయి కదండి. మా వైపు అదే కోనసీమలో మామిడికాయ పచ్చిరొయ్యల కూర చాలా ఫేమస్ అండి. అదే మామిడికాయ పచ్చిరొయ్యల కూర ఎలా వండాలి, ఏం కావాలో మీకు చేసి చూపిస్తానండి. చూడండి, ఫస్ట్ పచ్చిరొయ్యలు కావాలండి. ఒక అర కేజీ పచ్చిరొయ్యలు తీసుకుంటే క్లీన్ చేసేసినవి 300 గ్రాములు వస్తాయండి. 300 గ్రాములు పచ్చిరొయ్యలండి, గోదావరి పచ్చిరొయ్యలండి, చాలా బాగుంటాయండి. అలాగే 2 మామిడికాయలండి, పుల్లటి మామిడికాయలండి. అలాగే ఒక 6 పచ్చిమిరపకాయలండి, ఒక 6 పచ్చిమిరపకాయలు, ఒక మీడియం సైజు ఉల్లిపాయ అండి, ఒక 10 వెల్లుల్లి రెబ్బలు, అలాగే సాల్ట్, కారం, పసుపు, ఆల్ ఇన్ వన్ మసాలా పౌడర్ అండి, అలాగే ఆయిల్ కావాలండి. వీటితో కూర అయిపోతుందండి. చూడండి, ఫస్ట్ మనం మామిడికాయల్ని నీట్గా చెక్కు తీసేసుకొని ముక్కల కింద కట్ చేసుకోవాలండి. కలర్ వచ్చేసాయని అనుకోకండి, అవి పండలేదండి, పచ్చిగానే ఉన్నాయి. ఆ ముక్కల కింద కట్ చేసేసుకోవాలండి మామిడికాయలని. అలాగే ఉల్లిపాయలు కూడా ముక్కల కింద కట్ చేసుకోవాలండి. అలా వెల్లుల్లి రెబ్బల్ని కలిపి ఈ మూడింటిని కలిపి మనం మిక్సీలో బరగ్గా పేస్ట్ చేసుకోవాలండి. బరగ్గా అంటే కచ్చా పచ్చాగా, కచ్చా పచ్చాగా పేస్ట్ చేసుకోవాలండి. వాటర్ ఏమీ వేయకూడదండి. అప్పుడే కూర చాలా బాగుంటుందండి. అక్కడక్కడ మామిడికాయ ముక్క తగులుతూ చాలా చాలా బాగుంటుందండి. చూసారు కదండి, ఇలా మిక్సీ జార్లో వేసేసుకొని మిక్సీ పట్టుకోవాలండి. బరగ్గా పట్టుకోవాలి, పేస్ట్ మాత్రం చేయకూడదు. ఇది కూడా మనం కూర వండడానికి గిన్నె రెడీ చేశానండి. ట్రైప్లే గిన్నెలండి, చాలా బాగున్నాయండి. ఈ గిన్నెలో కూర వండుతానండి. మేము ఇవే వాడుతున్నామండి. చూడండి, మిక్సీ పట్టుకున్నది పేస్ట్ చేసేసానండి. చూసారా, అక్కడక్కడ మామిడికాయ ముక్క కనపడుతుంది. ఈ మామిడికాయ ముక్క వల్ల మనం కూర ఉడికిన తర్వాత కూడా ఆ మామిడికాయ ముక్క కనబడుతుందండి. అప్పుడు మనకి రుచికి అదే అన్నం తినేటప్పుడు బాగా పుల్లగా భలే బాగుంటుందండి టేస్ట్. ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. దీంట్లో ఇప్పుడు మనకి ఏమేం కావాలి అనేది చూద్దామండి. ఇప్పుడు ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకుందామండి. చూసారు కదండి, పసుపు అండి. పసుపు వేసేసుకున్నాక ఇప్పుడు ఈ పసుపు వేసుకున్నాం కదండి, కారం తక్కువ వేసుకొని పచ్చిమిరపకాయలు ఎక్కువ వేసుకోవాలండి. 2 స్పూన్లు కారం వేసుకుందామండి. పులప కదండి, పులప వల్ల కారం ఎక్కువ పడుతుందండి. కారం సాల్ట్ ఖచ్చితంగా ఎక్కువ పడుతుందండి, పులప ఉంది కాబట్టి. ఒక 2 స్పూన్లు వేసుకున్నామండి. అలాగే all in one masala powder అండి. All in one masala powder అంటే మన ధనియాలు, జీలకర్ర, గసగసాలు, లవంగాలు, దాల్చిన చెక్క కలిపి పౌడర్ అండి. అలాగే ఒక స్పూను సాల్ట్ వేసామండి ప్రస్తుతానికి. తర్వాత మళ్ళీ ఇంకో స్పూన్ పడుతుందండి. అలాగే 6 పచ్చిమిరపకాయలండి. అన్నీ వేసేయడమేనండి గిన్నెలో కలిపేసి అప్పుడు కూర వండుకోవడం. ఇప్పుడు అసలైనవి పచ్చి రొయ్యలు కదండి, ఈ పచ్చి రొయ్యలు వేసేద్దామండి. పచ్చి రొయ్యలు వేసిన తర్వాత ఇంకేం మిస్ అయిపోయాం మనం, ఆయిల్ అండి. ఇప్పుడు లాస్ట్లో ఆయిల్ అండి. చాలా చాలా తక్కువ ఆయిల్ పడుతుందండి. అంటే మనం ఉండే కూరల్లో ఫుల్గా వేసేస్తాం కదండి ఆయిల్. ఆయిల్ లేకపోతే కూరలు ఏం బాగోవు కదా. అందుకే ఇది చూసారా, దీంట్లో మాత్రం చాలా తక్కువ ఆయిల్ అండి. అదిగోండి, దాంతో 2 స్పూన్లు అండి, రెండే రెండు గరిటెలండి దాంతో. మన ఆయిల్ దాంట్లో ఉంటుంది కదండి, అది చూసారు కదా, 2 అండి. ఇంకా సరిపోతుందండి, ఎక్కువ ఆయిల్ అవసరమే లేదండి. ఈ కూరకైతే చాలా ఆయిల్ సేవ్ అవుతుంది అనమాట.
వీటన్నిటిని కలిపేసి కలుపుకోవాలండి. ఇది చూసారా, అలా కలిపేయాలండి. అలా కలిపేసేసుకునండి అలా మొత్తం ముక్క మన రొయ్యలకి ఆ కారం, ఉప్పు, పసుపు, ఆ మసాలా పౌడరు, మామిడికాయ ముక్కలు పట్టేలా కలుపుకోవాలండి. కలిపేసుకొనండి ఏముండదండి, ఈజీగా డెడ్ ఈజీ అనమాట. ఏంటది, 2 గ్లాసుల టీ గ్లాస్ ఉంటుంది కదండి, పెద్ద గ్లాస్ తోటి, పెద్ద టీ గ్లాసు, దాంతో 2 గ్లాసులు వాటర్ వేసేస్తే కూర రెడీ అయిపోయినట్టేనండి. ఉడకబెట్టడమే. చాలా చాలా ఈజీ అండి. ఇది మా అమ్మగారి పద్ధతి అండి. మా అమ్మగారు ఇలాగే చేస్తారండి, ఓల్డ్ స్టైల్ అనమాట. చాలా బాగుంటుందండి కూర. మీరు ఒకసారి ట్రై చేయండి. మీరు వండే ఉంటారు పచ్చి రొయ్యలు మామిడికాయలు కలిపి, కాకపోతే ఇది ఒక స్టైల్ అండి. చూసారా, గ్యాస్ ఆన్ చేశాను. మనం అన్నీ కలిపి పెట్టేసుకున్నాం కదండి, అది పొయ్యి మీద పెట్టేయడమేనండి. పొయ్యి మీద పెట్టి ఫస్ట్ హై ఫ్లేమ్లో పెట్టుకోవాలండి. తర్వాత కొంచెం వాటర్ తగ్గుతుందనగా మీడియం ఫ్లేమ్లో, ఇంకా బాగా వాటర్ తగ్గుతుందనగా సిమ్లో పెట్టేసుకొని ఉడకనిస్తే అరగంటలో కూర అయిపోతుందండి. పచ్చి రొయ్యలు మనం చేసేసి మన ఇంట్లో ఉంటే చాలా ఈజీగా కూర అయిపోతుందండి. చూడండి, కలిపాను ఒకసారి గరిటెతోటి. చాలా చాలా ఈజీ అండి కూర ఇది. ఒకసారి ట్రై చేయండి. మూత పెట్టేశానండి. మూత పెట్టేసిన తర్వాత ఉడకనిద్దామండి కూర. అప్పుడప్పుడు తీసి చూసుకుందామండి. చూడండి, ఉడికిపోతుంది కూర. చాలా ఈజీ అండి కూర. అదిగోండి ఉడుకుతుంది. దీంట్లో ఏంటంటేనండి, పచ్చిమిరపకాయ ఉడికితే దాదాపుగా కూర ఉడికిపోయినట్టేనండి. మనకి మామిడికాయ కూడా వాటర్ కదండి, అలాగే పచ్చి రొయ్యల్లో కూడా వాటరే ఉంటుంది. అందుకే 2 గ్లాసులు వాటర్ వేసాను. చాలా ఈజీగా అయిపోతుందండి. ఒక స్పూను సాల్ట్ పడిందండి, ఎందుకంటే పులప కదండి, అందుకే ఒక స్పూను ఎక్కువ పడింది అనమాట సాల్ట్. ఈ 2 స్పూన్లు అయితే ఈ మామిడికాయ కూర చాలా చాలా బాగుంటుందండి. చూసారు కదండి ఎంత కలర్ఫుల్గా ఉందో. ఇది బాగుంటుందండి, మీరు ట్రై చేయండి. బాగుందో బాగోలేదో కామెంట్ చేయండి. అలాగే మా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. చాలా ఈజీ అండి ఈ కర్రీ, కానీ ఖచ్చితంగా ట్రై చేయండి, చాలా బాగుంటుందండి. చూసారు కదా, మళ్ళీ కాసేపు ఉడకనివ్వాలండి. ఒకసారి కలుపుకున్నాం కదా, మళ్ళీ ఉడకనివ్వాలండి. మూత పెట్టేసాం కదా, తీసి చూసారా ఎలా ఉందో, దగ్గరికి అయిపోయిందండి. ఇంకొక 2 నిమిషాలు అయిపోతే కూర అయిపోయినట్టేనండి. ఇంకొక 2 నిమిషాలకి మూత పెట్టేసేసి ఉడకనిద్దామండి. అప్పుడు కూర అయిపోయినట్టే. కలుపుకోవాలి కదండి, అప్పుడప్పుడు మధ్య మధ్యలో కలపాలండి. కలపకపోతే అడుగంటుతుందేమో ఒకసారి చూసుకోవాలి కదా. చూసారు కదా, ఇప్పుడు మళ్ళీ మరొక్కసారి మూత పెట్టేసేసి చూసారా పచ్చిరొయ్యలు ఎలా ఉన్నాయో. వీటికి పెద్ద పచ్చిరొయ్యలు అయితే బాగోవండి, అలా అని చిన్న పచ్చిరొయ్యలు కూడా బాగోవండి. మీడియం పచ్చిరొయ్యలు అయితే చాలా బాగుంటాయండి. ముద్ద ముద్దలోకి పచ్చిరొయ్యలు ఒక 2-3 వస్తుంటుంటే అబ్బాబ్బాబ్బా ఆ రుచి వేరనమాట. పచ్చిరొయ్యలు ఇష్టమైన వాళ్ళకైతే కూర చాలా బాగుంటుందండి. మూత పెట్టేసానండి. ఇంకొక 2 నిమిషాలు అయితే కూర అయిపోతుందండి. చూసారు కదా, చాలా బాగుంటుందండి కూర. అదిగోండి కూర అయిపోయిందండి దాదాపుగా. ఇంకా బంద్ చేసేద్దాం.
అదిగోండి పచ్చి రొయ్యలు ఎలా కనబడుతున్నాయో. ఇది చిన్న పచ్చి రొయ్యలు అంటే మీడియం పచ్చి రొయ్యలు అయితే చాలా చాలా బాగుంటుందండి కూర. ఒక్కసారి ట్రై చేయండి. మామిడికాయ పచ్చి రొయ్యల కర్రీ అండి, మా కోనసీమ స్పెషల్ అండి. పచ్చిమిరపకాయ చూసారా ఎలా ఉడికిపోయిందో? మనం అన్నంలో పచ్చిమిరపకాయ కూడా తినేయచ్చండి, అంత బాగుంటుందండి కూర. పచ్చిమిరపకాయలు కూడా అన్నంలో పెట్టుకొని తినేయచ్చండి. చూసారు కదండి, ఇంకా ఎక్కువ పచ్చిరొయ్యలు కూడా వేసుకోవచ్చండి, చాలా చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి మా కూర. అందరికీ నమస్కారం అండి. నేను మీ ఉమామహేశ్వరిని.